Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. చిత్తా నక్షత్రం వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే వారి జీవితం అనుకూలంగా ఉంటుంది, ఏ నక్షత్రంలో పుట్టిన వారిని వివాహం చేసుకోకూడదు అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశిలోకి వస్తే 3, 4 పాదాల వాళ్ళకి తులారాశిలోకి వస్తారు. నక్షత్రాధిపతి మటుకు కుజుడై 4 నక్షత్రాలకి 4 పాదాల వాళ్ళకి కూడా. అలాగే మీ పేరులో మొదటి అక్షరం పే, పో, రా, రి ఉంటుందో వాళ్ళది కూడా నామ నక్షత్రం చిత్తా నక్షత్రమే అవుతుంది. వీళ్ళకి కుజ మహాదశతో కనుక జీవితం ప్రారంభమవుతుంది. ఈ చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, మఖ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, జ్యేష్ఠ, మూల, శ్రవణ, శతభిషం ఈ నక్షత్రాల వాళ్ళతో వివాహం చేసుకుంటే వాళ్ళ దాంపత్యం చాలా బాగుంటుంది. అలాగే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వివాహం చేసుకోకూడదు. ఈ నక్షత్రం యొక్క యోని పులి. వీళ్ళకి విశాఖ, ఉత్తరాభాద్ర వాళ్ళతో అసలు.